వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా ఈపూరు మండల నాయకులకు విస్తృత స్థాయి సమావేశంలో పాల్గొన్న మాజీ శాసనసభ్యులు శ్రీ బొల్లా బ్రహ్మనాయుడు.
వాళ్ళని పూర్తి స్థాయిలో అన్ని విధాల వాళ్ళ అవినీతిని బయటపెట్టి ల్యాండ్ క్యాపర్గా ప్రకటించి లోపలేపించే కార్యక్రమం కూడా తీసుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. మీరు రాసుకోండి, మేము అన్ని పేర్లు రాసుకుంటున్నా, క్యూఆర్ కోడ్లు ఇవన్నీ పొందుపరుస్తున్నా, మీరు కూడా రాయండి. ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారో, ఏ ఆఫీసర్ అయితే మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడో, ఎవరైతే మీ బకాయిలు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారో, ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ కూడా ఆ క్యూఆర్ కోడ్ ద్వారా కరెక్ట్ గా జగన్మోహన్ రెడ్డి గారి ఆఫీస్కి మీరు ఆ క్యూఆర్ కోడ్ ద్వారా పంపిస్తారు. అది రెండు సంవత్సరాలకైనా మూడు సంవత్సరాలకైనా మన ప్రభుత్వం రాగానే మళ్ళీ తిరిగి వడ్డీతో సహా మీకు ఏదైతే జరిగిందో అవన్నీ కూడా ఇప్పిస్తామని మీకు ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళు ఎవరున్నా సరే వాళ్ళ పేరు రాసి ఆ క్యూఆర్ కోడ్ లో ఏర్పాటు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారి ఆఫీసులో జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో ఉంటుంది. రేపు మన ప్రభుత్వం రాగానే మీకు మళ్ళా రిటర్న్ తిరిగి వాళ్ళే మీ ఇంటికి వచ్చి ఇచ్చే విధంగా, మీకు క్షమాపణలు చెప్పే విధంగా రేపు పాలన ఉంటుందని మీ అందరికీ సందర్భంగా తెలియపరుస్తున్నాను. ఎవరైతే ఇవాళ ఈ పార్టీకి కష్టపడి పనిచేస్తున్నారో, ఎవరైతే ఇవాళ ఈ పార్టీకి కష్టపడి పనిచేస్తున్నారో, ఈ కష్టకాలంలో ఇక్కడ వచ్చి మా నాయకులు వచ్చారు, మా పార్టీ వాళ్ళు వచ్చారు, మీరు అందరూ ఇక్కడికి వచ్చారు, వీళ్ళందరినీ గుర్తు పెట్టుకొని గుర్తు పెట్టుకొని మీ అందరికీ అన్ని విధాలా పూర్తి స్థాయిలో మిమ్మల్ని ఆదుకునే పాలన జరిగిందని మీ అందరికీ ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. ప్రతి పేదవాడికి న్యాయం జరిగిందని చెప్తున్నాను. ప్రతి పేదవాడికి న్యాయం చేకూరే విధంగా మీ అందరికి కూడా ప్రతి కార్యకర్తకి, ఇక్కడ పనిచేసిన ప్రతి కార్యకర్తకి, ఈ కార్యకర్తలందరూ కూడా ఇవాళ మీరే చూస్తున్నారు.
అసలు ఆ బ్రాంతి అమ్ముకోవటం ఏంటయ్యా? అదంతా కూడా కమిషన్లు. ఏందయ్యా ఈ దుర్మార్గం? ఆడవాళ్ళు చెప్తున్నారు, ఆడవాళ్ళు అందరూ చెప్తున్నారు, ఈ అన్యాయం ఏంటి? ప్రతి ఇంటికి బాటిల్ పంపిస్తున్నారు, డోర్ డెలివరీ అంట, డోర్ డెలివరీ అంట. ప్రతి ఇంటికి బాటిల్ పంపించి మీ రేషన్ బియ్యంలో చల్లబెట్టుకుంటా, మీ పెన్షన్ లో చల్లబెట్టుకుంటా, మీ పెన్షన్ వచ్చినప్పుడు డబ్బులు ఇవ్వండి అని చెప్పి బ్రాందీ షాప్ చేసా ఇంటికి పంపిస్తున్నారు. ఇదా ఆంజనేయులు గారు మీరు చేసే పాలన? ఇదే ఆంజనేయులు గారిని అడుగుతున్నా, ప్రతి ఒక్కరూ పూర్తి స్థాయిలో గతంలో ఏ విధంగా ఈపూరు మండలాన్ని దోపిడీ చేశారో, ఇక్కడ వాళ్ళే కాదు ఎక్కడెక్కడి నుంచో వచ్చి దోపిడీ చేస్తున్నారు మీ మండలాన్ని, మీ భూముల్ని లాగేసుకుంటున్నారు. వాళ్ళందరి పేర్లు రాసుకోండి అని మరి ఒక్కసారి మీ అందరికీ సవినయంగా మనం చేస్తున్నాము. ఇంకొకసారి ఈరోజు మన ఈపూరు మండలంలో పూర్తి స్థాయిలో బాబు ఆరు గ్యారంటీలు ఇచ్చారు. ఆరు గ్యారంటీలు కూడా అమలుపరచకుండా ఏదో నేను చేశాను అని అబద్ధపు మాటలు చెప్తూ ఎల్లో మీడియా ద్వారా ప్రచారం చేసుకుంటూ ఆయన చంద్రబాబు నాయుడు గారు మరోసారి ప్రజల్ని మోసం చేశారు. ఇవాళ మీకు పదిహేను వేలు మీకు పదిహేను వేలు అని చెప్పాడు. ఇవాళ ఇలాంటి మోసపు మాటలు, ఉద్యోగం లేని వాళ్ళకి నిరుద్యోగ భృతి కల్పిస్తానన్నాడు. అది ఇవాళ కరెంటు బిల్లులు పెంచను అన్నాడు. కరెంటు బిల్లులు మోత మోగించాడు. కరెంటు బిల్లులు కట్టలేని పరిస్థితి. అదేవిధంగా రైతులకి అన్ని విధాల పూర్తి స్థాయిలో నేను మీరు పండించిన ప్రతి ఒక్క గింజతో సహా నేను కొంటానని చెప్పాడు. మీరు చూశారుగా, మీ అందరికీ తెలుసుగా. ఇవాళ బీపీటీ పదమూడు వందలు ఏంటి, ఆనాడు ఇరవై మూడు వందలు బీపీటీ బస్తా. కనీసం మద్దతు ధర కూడా ఇవ్వని పరిస్థితి. మద్దతు ధర ఇవ్వాలి కదా, ఎక్కడా మద్దతు ధర ఇవ్వాలా? మరి మిర్చి మీకు తెలుసు కదా, ఆ రోజు ఇరవై ఐదు వేలు ఇరవై ఆరు వేలు కింటా అమ్మితే ఇవాళ పదివేలు తొమ్మిది వేలు అని చెబుతున్నారు. అది కూడా కొనేవాళ్ళు లేరు. ఇది మోసం కాదా? కందులు కొనేవాళ్ళు లేరు. ఇది మోసం కాదా? పొగాకు పంట పండించుకుంటే ఆ పంటను కొనేవాళ్ళు లేరు. ఇది మోసం కాదా? మీరు చెప్పారు ఈ పాలన అనేది బ్రహ్మాండంగా చేస్తానని. పాలన అనేది పక్కన పెట్టి మీరు అమరావతి నేను అభివృద్ధి చేస్తాను అంటారు. ఆడ రోడ్లు ఏమి కాదు, కానీ బ్రహ్మాండంగా టీవీలో రోడ్లు వేసినట్టు చూపిస్తాడు. ఆడ బిల్డింగులు ఏమి ఉండవు, బ్రహ్మాండంగా బిల్డింగులు కట్టినట్టు చూపిస్తాడు. ఇది మోసం కాదా? ఇది బాబు చెప్పిన దాంట్లో అమరావతి వాళ్ళని రైతులను కూడా మోసం చేశాడు. ఇప్పుడు అమరావతి కాదు, ఇంకా అవతల ఉంది పొన్నెకల్లు, రాయు రాజుల ఇవన్నీ మళ్ళా ఇటు అమరావతి అనే రాజధాని నిర్మాణ నిర్మాణం చేస్తానంటాడు. ఇది మోసం కాదా? నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు మోసం కాదా? మీరందరూ ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పాలిగా. గడప గడపకు వెళ్ళి బాబు ఆ రోజు మనకి గ్యారెంటీ బాండులు ఇచ్చాడంట. ఆ బాండుల సంగతి ఏంటి? నీ షూరిటీ సంగతి ఏంటి? మీ షూరిటీ మోసం కాదా అని మన ఇళ్ళ దగ్గరికి మనం వెళ్ళి చెప్పాలి. నేను ఆ రోజు గడప గడపకు తిరిగాను, మీరు కూడా ఎవరు ఊళ్ళో వాళ్ళు గడప గడపకు తిరగాలి. మీకు అర్థమవుతుందా చెప్పేది? ఏమయ్యా ఇది క్లియరెన్స్ గా లేదా? మీకు అర్థమవుతుందా? అర్థమవుతుందా? మరి అర్థమైతే నేను ఒక్క మాట చెప్తా.